హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు అయితే Bhishma ekadashi రోజు వ్లాగ్ షేర్ చేస్తున్నాను. అలాగే మాకు ఇక్కడ తీర్థం జరుగుతుంది, అది కూడా ఈ వీడియోలో అయితే నేను చూపిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియో బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా ఆ రోజు Bhishma ekadashi వచ్చింది, అలాగే శనివారం వచ్చింది కదండి, అందుకని చెప్పి వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాము. ఫుల్ రష్ ఉన్నారు. ఇంకా ఈ గుడి చాలా ఫేమస్ కూడా, మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ఇది ఏ గుడో. నేను ఈ వీడియో మధ్యలో చెప్తాను గుడి అలాగే నాకైతే చాలా దగ్గర, మీకు ఎంట్రన్స్ చూస్తేనే తెలిసిపోతుంది చాలామందికి. ఇది చాలా ఫేమస్ గుడి. ఇంకా ఆ రోజు మేము పదింటికి వచ్చాము. అసలు అనుకోలేదు వద్దామని, కాకపోతే ఇంకా శనివారం మంచిది కూడా కదా అని చెప్పి అందరూ వెళ్తుంటే వచ్చాను. ఈరోజు ఇంకా చాలా తక్కువ మంది ఉన్నారు. నార్మల్ సాటర్డేస్ ఇంకా ఎక్కువ మంది ఉంటారు, ఎందుకంటే మనకి ఈ రోజు నుంచి అంతర్వేది తీర్థం కూడా జరుగుతుంది. మనకి ఇక్కడ వేండ్రలో కూడా తీర్థం జరుగుతుంది. చాలామంది అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే ఈ రోజు ఇక్కడ కొంచెం తక్కువగా ఉన్నారు. ఇంక ఇదైతే భోజనాల దగ్గర ఇది కూడా చాలా తక్కువే ఉన్నారు. అసలు నార్మల్ డేస్ అయితే అసలు ఖాళీ ఉండదు. ఇంకా అక్కడ భోజనం చేసేసి ఇంటికి వచ్చేసాము. పన్నెండు పన్నెండున్నర అలా అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఏం వీడియో తీయలేదు. ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్ళాము అంటే వేండ్ర వెళ్ళాము. వేండ్ర గోసనాథ తీర్థం బాగా జరుగుతుంది. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడికి వచ్చి చాలా ఇయర్స్ అయింది. ఎప్పుడో మా అబ్బాయి చిన్నప్పుడు వచ్చాము, మళ్ళీ అప్పటి నుంచి రాలేదు. అప్పుడు బాగా జరిగేది, ఇంక ఇప్పుడు ఇంకా బాగా జరుగుతుంది. నేను చాలా డేస్ తర్వాత చూస్తున్నాను కాబట్టి భలే ఎక్సైట్మెంట్గా ఉంది చూడడానికి ఎలా జరుగుతుంది అని. నాకు అసలు గుర్తులేదు ఎలా ఉంటుందో కూడా, అంటే చాలా లాంగ్ బ్యాక్ వెళ్ళాం కదా, నాకు గుర్తులేదు. అప్పుడు ఇంత అలాగ లేదు, ఇప్పుడు చాలా బాగా చేస్తున్నారు. ఇంకా మనం ఇదంతా కూడా గోస్ నది, ఆ నది కట్టిన నది అంటే మురికి కాలువ అనుకోండి, ఆ దాని పక్కనే టెంపుల్ ఉంటుంది. చా అంటే టెంపుల్ కూడా చాలా బాగుంది. నేను అనుకున్నాం ఎప్పుడన్నా పగలొచ్చి చూస్తే బాగుంటుంది అని చెప్పి. ఇది కూడా వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, శివాలయం ఉంది. ఇంకా ఏం గుళ్ళు ఉన్నాయో నాకు అంత క్లియర్గా తెలియదు, కానీ రెండు మూడు గుళ్ళు అయితే ఉన్నాయి. మేము గుళ్ళోకి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే ఇంకా ఫుడ్ తినేసి వచ్చేసాము అని చెప్పి వెళ్ళలేదు. జస్ట్ బయట నుంచి అలా దండం పెట్టేసుకుని ఇంకా తీర్థం చూడడానికి అయితే వచ్చాము.
ఏంటి ఈ మురికి నీళ్ళలోనే? అప్పుడు బాగుండేమోలేండి వాటర్.
అప్పటికి సెవెన్ సెవెన్కి స్టార్ట్ అయ్యాము. మాకు ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అంతే. వేండ్ర చాలా దగ్గర మాకు. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇది వెంకటేశ్వర స్వామి గుడి.
షార్టా?
ఇది ఏ గుడో తెలీదు, ఇది శివాలయం అనుకుంటున్నాను నేను, శివాలయం అనుకుంటా.
ఇంకే ఇదే తీర్థం, ఇంకేంటి తీర్థం?
ఇక్కడ జస్ట్ బయట నుంచి దండం పెట్టుకుని తీర్థం అయితే చూస్తాము. ఇందాక వెళ్ళాం కదా, అది ఈడూరు గుడి, మీకు చెప్దాం అనుకున్నాను.
ఎవరన్నా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి లోపల. ఈడూరు మాకు చాలా దగ్గర, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇంకా కుదిరితే అక్కడికి వెళ్తూ ఉంటాము. అది కూడా చాలా ఫేమస్ అయిపోయింది ఇప్పుడు. శనివారం వస్తే అస్సలు ఖాళీ ఉండట్లేదు. ఇక్కడ వరకు గుడి ఉంది, గుడి దాటిన తర్వాత తీర్థం అన్నమాట. ఇదంతా కూడా పొలాలండి, పొలాల్లో పెట్టారు. పొలాలు ఏంటంటే ఇంకా ఓడ్చలేదు, వదిలేశారన్నమాట. ఆ క్లా ఖాళీ ప్లేస్లో ఇంక ఇక్కడ తీర్థం అయితే జరుగుతుంది. తీర్థం కూడా చాలా పెద్దది ఉంది. ఈసారి నేను మావుళ్ళమ్మ గుడి తీర్థానికి వెళ్ళలేదు, అంటే నైట్ వెళ్ళలేదు, అందుకని సరే ఇక్కడికి వచ్చాము. ఇలా తీర్థాల్లో తిరగడం అంటే నాకు భలే నచ్చుతుంది. మీకు కూడా అంతేనా? కామెంట్ చేయండి. భలే హ్యాపీగా ఉంటుంది. అంటే మనం షాపింగ్ చేసినా చేయకపోయినా చూడడం వల్ల కూడా మనకు కొంచెం హ్యాపీనెస్ వస్తుంది కదా, అలా అనిపిస్తుంది. నాకు చాలా ఇష్టం. అంటే రకరకాల మనుషులు కనిపిస్తారు, వెరైటీ వెరైటీగా వస్తువులు కనిపిస్తాయి, బ్యూటిఫుల్ లైటింగ్ ఉంటుంది, సాంగ్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. మాకు పద్దాలంకం తీర్థం జరుగుతుంది నౌడూరులో. ప్రతి ఇయర్ కంపల్సరీ మానకుండా వెళ్ళే వాళ్ళం. అది కూడా చాలా పెద్ద తీర్థం జరుగుతుంది, అది కూడా చాలా బాగుంటుంది. అప్పుడు రంగుల రత్నం అవి ఎక్కేవాళ్ళం. ఇక్కడైతే ఏ వస్తువు అయినా ముప్పై, ఇరవై, పది రూపాయలు, ఈ ఎవరైనా సరే ఈ షాప్కి వస్తారు. ఎందుకంటే మన మైండ్ సెట్ అలాగే ఉంటుంది, తక్కువ రేటు అనగానే కొనాలి అనిపిస్తుంది కదా. నేనైతే ఏమీ కొనలేదు, జస్ట్ చూసి వచ్చేసాము. ఇంక ఇక్కడ గాజులు అయితే చాలా బాగున్నాయి. నేను అనుకున్నాను తీసుకుందామని. సరే ఇంకా ఇప్పుడే కదా స్టార్ట్ అయ్యాము, తీర్థం అంతా చూసి వచ్చిన తర్వాత చూద్దాం తీసుకుంటే కనుక అనుకుని ఇంకా ముందుకు వెళ్ళిపోయాము. ముందే తీసేసుకుంటే పట్టుకుని తిరగాలి కదా, అందుకని చెప్పి ఇందుకు తీసుకున్నానో లేదో తర్వాత చెప్తాను. ఇంక ఇలా లైన్గా చూసుకుంటా వెళ్తున్నాము. ఇది త్రీ ఫోర్ లైన్స్ ఉన్నట్టుందండి ఇది తీర్థము, అందుకని చెప్పి ఒక సైడ్ నుంచి ఒక సైడ్కి అలా తిరుగుతున్నాము. ఎక్కువగా ఈ పూసల దండలు ఇవే ఉన్నాయి. తీర్థం అంటే అవే ఉంటాయి అనుకోండి. ఈసారంతా లాంగ్ లాంగ్ హారాలు అంటారు కదా, పెద్ద పెద్ద దండలు అలాంటివి ఎక్కువగా కనిపించినాయి. సింపుల్ చైన్స్ కంటే హెవీ హెవీగా ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. జస్ట్ చూసాము, అలాంటివి నేను యూస్ చేయను కాబట్టి ఏం తీసుకోలేదు, జస్ట్ చూసుకుంటా వచ్చేసాం. ఇక్కడికి వచ్చాక మంచూరియా తిందామని మా అబ్బాయి గొడవ చేస్తే ఆగాము, బట్ అసలు బాగాలేదు. నేను లాస్ట్ టైము దేవారాన్ని తిన్నాము, అది చాలా బాగుంది. ఇక్కడది అంత టేస్ట్ అయితే ఏం లేదు. సరే మీరు తీసుకోండి అని చెప్పి నేను ఇక్కడ రంగుల రత్నం చూడడానికని వచ్చాను. ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కాము, భలే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయినాయి కదా, ఇది మాత్రం జస్ట్ ముప్పై రూపాయలు అన్నారు. నాకు రీజనబుల్గానే అనిపించింది.
ఇవి కాకుండా ఏది ఎక్కినా మనకి హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు కదా, ఇది ఒక్కటే ముప్పై రూపాయలకి అంటే పర్వాలేదు అనిపించింది. ఇక్కడ కొంచెంసేపు నించుని ఇక మిగతా వాటికి కూడా వచ్చాము. అంటే పిల్లలు ఆడుకునేవి ఇలాంటివి చాలా తక్కువ ఉన్నాయన్నమాట. జైంట్ వీల్ అవి ఏమీ లేవు. అక్కడ అది ఉయ్యాల్లో ఊగుతుంది చూసారా, దాన్ని ఏమంటారో కూడా నాకు తెలీదు. అదైతే ఓపెన్ కూడా చేయలేదు. మళ్ళీ అది ఫస్ట్ డే మరి. ఇక్కడ త్రీ డేస్ ఉంటుంది అనుకుంటా ఈ తీర్థం. అయినా సరే పెద్ద ఏం లేదు, జస్ట్ అలా చూసేసాం. అంటే మనం షాపింగ్ చేసుకునేది ఎక్కువ ఉన్నాయి, ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, రకరకాల ఫుడ్ ఐటమ్స్, ఇంకా వెజ్ నాన్ వెజ్ ఇంక ఇవన్నీ అలాగే ఉంటాయిలేండి.
ఇంకా చాక్లెట్ ఇవన్నీ ఇంకా తినియే ఉన్నాయి ఇక్కడ. మొన్నాళ్ళు
ఇప్పుడు ఏ తీర్థం జరిగినా చికెన్ పకోడీలు అయితే ఎక్కడ చూసినా చికెన్ చికెన్ చికెన్, ఇంకా చికెన్ ఎక్కువగా ఉంటుంది. బట్ ఇప్పుడు బర్డ్ ఫ్లూ అనే అవి ఉంటున్నాయి, ఎక్కువ చికెన్ తినకపోతే మంచిది.
రేటు చెప్తాడేమో. ఈడ
కనీసం కొన్ని రోజులన్నా మానేయండి. అంటే ఎక్కడ వైరస్ ఉందో కూడా తెలియట్లేదు, కొన్ని కొన్ని ఏరియాస్లో అయితే ఉందంటున్నారు. ఎందుకైనా మంచిది కదా, మనం ముందు జాగ్రత్త తీసుకుంటే చాలా మంచిది.
ఇవి చూడండి లైట్లు.
కొన్నాళ్ళు చికెన్ అవాయిడ్ చేసేస్తేనే మంచిది. అది మీ ఇష్టం, ఇంకా తింటారా తినకపోతారా అని మీ హెల్త్ గురించి మీరైతే చూసుకోండి. ఇది నా చిన్న సజెషన్ అంతే. ఇంక ఇక్కడ చూసుకుంటూ వచ్చేస్తున్నాము. తీర్థం స్టార్టింగ్ నుంచి ఇది ఎండ్ ఎండ్ పాయింట్ దాకా చూస్తున్నాం కదా, అక్కడి నుంచి వచ్చేస్తున్నాం.
పదండి.
ఇక్కడైతే ఈ రాధాకృష్ణుల బొమ్మలు ఎంత బాగున్నాయో, చాలా మంది కొనుక్కుంటున్నారు. నేను అనుకున్నాను ఇదేనా రేటు తక్కువకి ఇస్తున్నారా ఇంతమంది కొనుక్కుంటున్నారని. రేట్ అయితే ఏం అడగలేదు, జస్ట్ చూసాను. అసలు ఖాళీ లేదు అక్కడ, ఫుల్ ఉన్నారు జనము. ఇంకా చూడడానికి కూడా కనీసం ప్లేస్ ఖాళీ లేదు. ఇంకా అందుకని చెప్పి వచ్చేసాము. ఇంకా తీర్థంలోకి వెళ్ళాక ఏదో ఒకటి కొనుక్కుని తినాలి కదా. ఇక్కడ జిలేబీ వేడివేడిగా వేస్తున్నారని తీసుకున్నాము, బాగానే ఉంది. అంత సూపర్ టేస్ట్గా అయితే ఏం లేదు కానీ ఓకే, వేడిగా పక్కన వేస్తున్నారు కానీ ఇది వేడిగానే లేదు. జస్ట్ అలా తీసుకుని ఇంకా వచ్చేసి ఇక్కడ ఒక రంగుల రత్నం దగ్గర కొంతసేపు నించున్నాము. ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కాం కదా, ఇది చూస్తే భలే హ్యాపీగా అనిపించింది. ఈ మధ్య ఇది తగ్గిపోయింది, జైంట్ వీల్ వచ్చిన తర్వాత రంగుల రత్నాలు తగ్గిపోయినాయి. ఇక్కడ చూడగానే సరే వీడియో తీద్దాము షేర్ చేద్దాం అని చెప్పి ఇక్కడ కాసేపు నించున్నాము. అక్కడ జిలేబీతో పాటు వడలు కూడా తీసుకున్నాం. వడ అయితే అసలు ఉడకనే లేదండి, చాలా అసలు వేస్ట్, అనవసరంగా తీసుకున్నాము అనిపించింది. ఇంక ఇక్కడ కాసేపు ఉండి ఇంకా స్టార్ట్ అయిపోయాము ఇంటికి. అప్పటికే నైన్ అయిపోతుంది. ఇంకా చూసేసాం కదా అని వెళ్ళిపోదామని ఇందాక వెళ్ళిన దారి వేరు, ఇటు సైడ్ దారి వేరు. ఇటు వస్తే ఇటు చెరువు ఉంది. చక్క ఇక్కడ కూర్చోవడానికి బల్లలు ఉయ్యాలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అదే ముందే చూసుంటే ఇక్కడే కాసేపు కూర్చుందాం అనిపించింది. అయినా సరే అక్కడ కొంచెంసేపు కూర్చున్నాం. ఇక్కడ కళ్యాణం జరిగింది మార్నింగ్. అదే ఇక్కడ వీడియో తీసి మీకు చూపించాలని చెప్పి ఇక్కడ చిన్న క్లిప్ తీసాను. ఇక్కడ కూర్చుని ఒక పావు గంట అలా కూర్చున్నాము. ఇంకా దోమలు కుట్టేస్తున్నాయి. కూర్చోవడానికి చాలా బాగుంది అక్కడ. చూ ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత మా అబ్బాయి కొనుక్కున్న లేజర్ లైట్ మీకు చూపిస్తున్నాడు. నేనేం తీసుకున్నానో కూడా చూపిస్తాను. ఓ ఎక్కువ షాపింగ్ అయితే ఏం చేయలేదు, జస్ట్ కొన్ని తీసుకున్నాను అంతే. అది చూపిస్తాను మీకు వీడియో చివర్లో. ఇంక ఈ లేజర్ లైట్లు ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయో చూపిస్తున్నాడు. ఇంతకు ముందు అదే మావుళ్ళమ్మ తీర్థానికి వెళ్ళామని చెప్పాను కదా, అంటే పగలండి, నైట్ తీర్థానికి వెళ్ళలేదు. జస్ట్ అక్కడ ఏం అక్కడ కూడా లేజర్ లైటే తీసుకున్నాడు. అది జస్ట్ రెడ్ రెడ్ కలర్లో ఉంటుంది, చిన్న డాట్ లాగా వస్తుంది అంతే. అది కూడా చిన్న చిన్న బొమ్మలు వస్తాయి. దానికి దీనికి కొంచెం మనీ, ఇది టూ హండ్రెడ్ అది హండ్రెడ్ కాబట్టి వేరియేషన్ ఉంటుంది. ఇది బాగా ఎక్కువ దూరం పడుతుంది, డిజైన్స్ బాగున్నాయి. ఇది పెన్ మోడల్లో ఉంది, మీకు చూపిద్దాము ఒకసారి ఇవ్వంటే ఇవ్వట్లేదు. చూ ఇది చాలా బాగుంది చూడడానికి, చాలా ఎక్కువ దూరం కూడా వెళ్తుంది. చూడడానికి కూడా చాలా స్టైలిష్గా ఉంది కదా. చూపిస్తాను ఇవ్వు అంటే లాగేసుకుంటున్నాడు అనమాట. చెప్తున్నాడు ఇలా పెన్లో రాసిలా ఉందని. ఇంక ఇక్కడ నేను తీసుకున్నవి చూపిస్తున్నాను. టిక్ టిక్లు తీసుకున్నాను, అలాగే స్టిక్కర్ ప్యాకెట్, ఇంకా లబ్బర్లు. లబ్బర్లు అయితే నేను ఒక ఆరు ఆరు అనుకుంటా, ఆరో ఏడో తీసుకున్నాను, చూపిస్తాను ఉండండి. ఇంక ఇక్కడ గాజులు తీసుకున్నాను. ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయి గాజులు. ఇందాక చెప్పాను కదా అక్కడ అక్కడ తీసుకోలేదు నేను. అది మళ్ళీ వచ్చేటప్పుడు అటు రాలేదన్నాం కదా, కనిపించలేదు నాకు అది. ఇది వేరే చోట తీసుకున్నాను. ఇది అయితే హండ్రెడ్ రూపీస్ ఫోర్ బ్యాంగిల్స్, మన గాజు గాజులే, దానికి స్టోన్స్ అంటిస్తారు. ఇదైతే ఏ శారీ కట్టుకున్నా మ్యాచ్ అవుతుంది అన్నట్టుగా మల్టీ కలర్ తీసుకున్నాను. ఇందులోనే జస్ట్ నార్మల్ కలర్స్ ఉంటాయి కదా, అన్ని రంగులు ఉన్నాయి. కానీ నాకు ఇది బాగా నచ్చింది అందుకని చెప్పి తీసుకున్నాను. ఇంకా బ్యా లబ్బర్లు అయితే ఏ కలర్ తీసుకోవాలో కూడా కన్ఫ్యూజ్ అయ్యాను, అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇందులో ఒక ఆరు కలర్స్, ఒక సెవెన్ కలర్స్ ఏమో నేను తీసుకున్నాను. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. సరే ఈ సారికి ఇవి సరిపోతాయి అని చెప్పి మన ఎక్కువగా శారీస్ ఉండే కలర్స్ అంటే బిస్కెట్ కలర్ కానీ, రెడ్ కానీ, పింక్ కానీ, మనకి బేసిక్గా ఎక్కువ ఇయే కలర్స్ ఉంటాయి కదా. ఆల్రెడీ నా దగ్గర ఇంకొన్ని ఎక్కువ ఉన్నాయి కొత్తవి, అందుకని చెప్పి లేనివి కొన్ని కలర్స్ తీసుకున్నాను. ఆహా ఉన్నా కూడా కొన్ని వాడేస్తాం కదా, అలా కూడా నేను చూసుకుని తీసుకున్నాను అనమాట బేసిక్ కలర్స్.
మొత్తం కలర్స్ అన్ని మీకు ఇక్కడ లైన్గా పెట్టి చూపిస్తున్నాను. అక్కడ గ్రీన్ తీసుకున్నాను కదా, అది అక్కడ బాగానే అనిపించింది. ఇంటికి వచ్చిన తర్వాత అయ్యే దీని మీద డార్క్ తీసుకోవాల్సింది అనిపించింది. It's okay తీసేసుకున్నాను కదా అని. ఇంతకీ వీటి రేట్ చెప్పలేదు కదా, ఈచ్ వన్ టెన్ రూపీస్ పడింది. ఒక్కొక్క రబ్బరు పది రూపాయలు. అంటే ఇది వరకు ఐదేసి రూపాయలు ఏమో ఎంతో ఉండేవి ఇవి, అప్పుడు అవే రేట్ ఎక్కువ అనుకున్నాం. ఇప్పుడు అంతకంటే రేట్ ఒక్కొక్క రబ్బరు పది రూపాయలు అయిపోయింది. ఇంకా టిక్ టిక్లు కూడా అట్ట పది రూపాయలు. ఇది ఒకటే కొంచెం బెస్ట్గా వచ్చిందంటే క్వాలిటీ ఎలా ఉంటుందో చెప్పలేము కానీ. ఆ స్టిక్కర్ ప్యాకెట్ కూడా పది రూపాయలే. ఇంక ఈ బ్యాంగిల్స్ ఒకటే వంద రూపాయలు అంతే. ఇదే నా తీర్థంలో నేను చేసిన షాపింగ్. ఈ వీడియో కూడా ఇక్కడతో ఎండ్ చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.